పోలవరం నియోజకవర్గం ప్రజల సేవకే నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మోడియం సూర్యచంద్రరావు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మోడియం సూర్యచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ, టీడీపీ ఆవిర్భావ దినోత్సవం నాటి నుండే పార్టీలో మా తండ్రి పనిచేశారని, సర్పంచ్గా కూడా మా తండ్రి గారు పంచాయతీలో ప్రజలకు సేవలు అందించారని తెలిపారు. నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయని, ముఖ్యంగా మా గిరిపుత్రులకు నా సేవలు అందించాలనే తపనతో నాకు పార్టీ వారు టికెట్ ఇవ్వకపోయినా రెబల అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, నన్ను గెలిపించి మన నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడాలని మోడియం సూర్యచంద్రరావు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మొడియం సూర్యచంద్రరావు. ఈరోజు నేను తెలుగుదేశం రెబల్ అభ్యర్థిగా, ఇండిపెండెంట్ తెలుగుదేశం రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. నాకు చదువురీత్యా ఎంఎస్సి చదువుకున్నాను. నా వృత్తి మాది వ్యవసాయ కుటుంబం. ఆది నుంచి కూడా వ్యవసాయ కుటుంబం. వ్యవసాయ కుటుంబం అవటంతో నేను వ్యవసాయం చేయడం జరిగింది. వ్యవసాయం చేస్తున్నాను. నేను ముందు నుంచి మా కుటుంబం ఆది నుంచి కూడా రాజకీయ కుటుంబం, రాజకీయ నేపథ్యం గల కుటుంబం అవడంతో నాకు కూడా ప్రజలకు ఏదైనా సేవ చేయాలని ఆలోచనతో నేను ఈరోజు రాజకీయంలో రావడం జరిగింది. అలాగే మా కుటుంబం ముందు ఎప్పటి నుంచో ఎమ్మెల్యే టికెట్కి ఆశిస్తూ ప్రతిసారి భంగపాటు జరుగుతుంది. అయినా మేము పార్టీని వదలకుండా పార్టీలోనే ఉంటూ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ నియోజకవర్గంలో తిరుగుతూ నియోజకవర్గంలో ప్రతి సమస్యలు కూడా తెలుసుకుని వారికి మా వంతుగా ఏదైనా సహాయం చేసుకుంటూ మా కుటుంబం నడుస్తుంది. అలాగే ఈరోజు నేను కూడా నాకు ఇది అవకాశం ఇస్తే, మీ ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే నేను ప్రజలతో మమేకమై వారు 24 అవర్స్ వారికి అందుబాటులో ఉంటూ వారి సమస్యలు తెలుసుకుంటూ వారికి కావాల్సిన అన్ని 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 రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాను. ఈరోజు మన నియోజకవర్గంలో మేజర్గా చూసుకుంటే రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. అలాగే ఈ పోలవరం నియోజకవర్గం, పోలవరం ప్రాజెక్టు అసంపూర్తిగా జరగడం జరిగింది. పోలవరంలోని నిర్వాసితులను ఎటువంటి ఈ మౌలిక సదుపాయాలు కల్పించకుండా ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వహిస్తుంది. అలాగే వారికి ఈ పునరావాస కేంద్రాలకు చేర్చినప్పటికీ వారికి కనీస మౌలిక సదుపాయాలు అందించకుండా తాగడానికి కూడా మంచినీళ్ళు లేని పరిస్థితిలో, అలాగే వారు ఏదన్నా చేసుకోవడానికి కూడా వారికి ఉపాధి అవకాశాలు కల్పించలేదు. నాకు కానీ అవకాశం ఇస్తే వారందరికీ అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలు తెలుసు, వారి యొక్క సమస్యలు పరిష్కరించడానికి నా వంతుగా నేను కృషి చేస్తాను. అలాగే నియోజకవర్గంలో అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి. అలాగే ఇటు చూసుకున్నట్టు కొయ్యలగూడెంలో చూసుకున్నట్టయితే మన ఇంతకుముందు 30 పడకల హాస్పిటల్ని ఈరోజు 7 పడకల హాస్పిటల్ చేయడం జరిగింది. దాన్ని నాకు ఆ అవకాశం ఇస్తే ఆ హాస్పిటల్ని 50 పడకల హాస్పిటల్గా నేను చేస్తాను. అలాగే మన నియోజకవర్గంలో అగ్నిమాప ఫైర్ స్టేషన్ లేదు. ఏదన్నా విపత్తులు జరిగితే అది పక్క నియోజకవర్గం చింతలపూడి నుంచి రావడం వల్ల ఇబ్బంది వచ్చేపాటికి అన్ని అనర్థాలు జరుగుతున్నాయి. దాన్ని కూడా నేను పరిష్కరిస్తాను.